ఎప్పుడు వేసుకుంటారు? ఈ నూతన సంవత్సరంలో మనం ఈ ప్రశ్న మన హృదయంలో ఉండాలి. క్రైస్తవుడు అని పిలువబడుతున్నావు, క్రీస్తు నీలో ఉన్నాడా? క్రీస్తు మనలో నివాసం ఉన్నాడా? ఆయన నివసిస్తున్నాడా? క్రీస్తు ఉన్నాడు కానీ ఎవరెవరో మన హృదయంలో ఉంటారు. చాలా కాదు, నిజమే కదా. క్రీస్తు దేవుడు యేసే ఉండడు కానీ ఎవరెవరో మన హృదయంలో ఉంటారు. హల్లెలూయా. ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడు మళ్ళీ ఎందుకు పిలిచాడో తెలుసా? క్రైస్తవులుగా ఉండడానికి పిలిచాడు. క్రైస్తవులుగా పిలువబడిన మనము క్రీస్తును పోలి నడుచుకోవాలి. హల్లెలూయా. వారు ఇక్కడ చదువుతున్నప్పుడు వారు సంవత్సరం అంతా వారు సంఘంలో ఉన్నారు. ఏ విధంగా వారు దేవుని మాటలు, ఎంత అద్భుతమైన మాటలు వింటూ వింటూ అన్ని మాటలు విని వారు ఏం చేస్తారు తెలుసా? ఇతరులకు, బహుజనములకు వారు ఏం చేశారంట? వాక్యాన్ని బోధించారు. క్రైస్తవం అంటే కేవలం మందిరానికి వచ్చి వాక్యాన్ని విని వెళ్ళిపోవడమే కాదు. క్రైస్తవులుగా మనకున్న బాధ్యత ఏంటో తెలుసా? ఒక రెస్పాన్సిబిలిటీ ఏంటో తెలుసా? బహుజనములకు దేవుని గురించిన వాక్యము బోధించాలి. అప్పుడే నువ్వు క్రైస్తవుడవు, అప్పుడే నువ్వు క్రైస్తవురాలవు. కేవలం వచ్చిపోతే కాదు, కేవలం మందిరానికి వచ్చి కొద్దిసేపు గడిపి వాక్యాన్ని విని వెళ్ళిపోవడం కాదు ప్రియమైన బిడ్డ. ఆ బహుజనములకు వాక్యాన్ని నువ్వు ఏం చేయాలంట? బోధించాలి. వాక్యాన్ని వారికి సువార్త లేకపోతే సాక్ష్యం ఇతరులకు బోధించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అప్పుడే నువ్వు క్రైస్తవులుగా పిలువబడతావు. ఈరోజు ప్రశ్న వేసి, నువ్వు క్రైస్తవుడువా? హల్లెలూయా. క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా నువ్వు ఉన్నట్లయితే క్రీస్తు నీలో ఉండాలి. క్రీస్తును పోలి నడుచుకోవాలి. ఏ విధంగా అయితే యేసు ప్రభు లోకంలో ఉన్నప్పుడు జీవించాడో ఆ విధంగా మనం ఉండాలి. శిష్యుల్లాగా ఉండడానికి వీల్లేదు. శిష్యులు ఏదో ఒక బలహీనతలతో ఉన్నారు వాళ్ళు. నేను పేతురులాగా ఉంటాను, నేను పౌలులాగా ఉంటాను, నేను యోహాన్ లాగా ఉంటాను అనడం కాదు. మోషేలాగా ఉంటాను, సమూయేలులాగా ఉంటాను. వారందరిలో ఏదో ఒక బలహీనత ఉంది. మనం క్రైస్తవులుగా పిలువబడుతూ క్రీస్తును పోలి నడుచుకోవాలి. ఆయనలాగా మనం జీవించాలి. నేను ఏసైలాగా ప్రార్థన చేస్తాను, నేను ఏసైలాగా నేను ఏం చేస్తాను, అనేకులు సువార్త ప్రకటిస్తాను, ఏసైలాగా నేను ఉపవాసం ఉంటాను, ఏసైలాగా మాట్లాడుతాను, ఏసైలాగా నేను ఆలోచిస్తాను. ఇలాంటి ఆలోచనలు మనం కలిగి ఉండాలి. అప్పుడే నువ్వు క్రైస్తవుడవు, క్రైస్తవురాలవు. ప్రియమైన బిడ్డ, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు.
ఊరినే పేరుకి కొంతమంది ఊరినే పేరుకి క్రైస్తవులు, పేరుకే వారు ఏమి దేవునికి ఇష్టానుసారంగా వారు జీవించడం లేదు. పేరుకి క్రిస్టియన్స్ అంతే. క్రిస్మస్ వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఎంజాయ్ చేస్తుంటారు. పండగ వచ్చినప్పుడు మాత్రమే పండగ క్రైస్తవులు అంటారు కొంతమంది. ఆ విధంగా ఉండడానికి దేవుడు పిలిచలేదు మనల్ని. క్రీస్తును పోలి నడుచుకోవాలా, క్రీస్తును పోలి ఆయనలాగా జీవించడానికి మనల్ని పిలుచుకున్నాడు. హల్లెలూయా. మూడోదిగా మనం చూద్దాం చూడండి, దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనం, Matthew chapter 5 verse 13.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును?
ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందునో?
అది బయట పారవేయబడి
అది బయట పారవేయబడి
మనుషుల చేత త్రొక్కబడుటకే కాని
మనుషుల చేత తొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు.
మరి దేనికిని పనికిరాదు.
ఎందుకు మనం పిలువబడ్డాం తెలుసా? లోకానికి ఉప్పుగా ఉండుటకు పిలువబడ్డాము. ఏంటంట, దేనికి పిలువబడ్డాము మనము? లోకానికి ఉప్పుగా ఉండడానికి మనం పిలువబడ్డాము. లోకానికి ఉప్పుగా ఉండడానికి పిలువబడిన మనము సారం కలిగి జీవించాలి. ఏం చేయాలి? సారం కలిగి మనం జీవించాలి. ఇక్కడ మనం చదివితే మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారం అయితే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు. హల్లెలూయా. ఉప్పు చాలా వాటిలో ఉపయోగిస్తారు కదా. ఉప్పు దేనికి ఉపయోగిస్తారు? చాలా వాటిలో, మన కూరలో, పచ్చళ్ళలో, ఆవకాయ పచ్చళ్ళు ఉంటాయి కదా, పికిల్స్, దాంట్లో ఊరవేయడానికి, ఎక్కువ రోజులు ఉండడానికి ఉపయోగిస్తారు. మనుషులు చనిపోయినప్పుడు కింద ఏం చేస్తారు? ఉప్పు అంతా వేసి, ఎందుకంటే తొందరగా పాడు కాకుండా ఉండాలని, ఆ శరీరం కుళ్ళిపోకుండా ఉండాలని ఏం చేస్తారు? ఉప్పు అంతా వేస్తారు. హల్లెలూయా. అంటే ఆ ఉప్పు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఆ విధంగా మనము లోకానికి ఉప్పు ఏ విధంగా ఉపయోగపడుతుందో మనము కూడా ఆ విధంగా ఉప్పు, లోకానికి ఉప్పుగా మనం ఉండాలి. మనం సారం కలిగి జీవించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఉప్పు పనంతా అయిపోయినాక దాన్ని దేనికి పనికిరాదు కదా. ఆ సారమంతా పోయిన తర్వాత ఉప్పు ఏమైనా పనికి వస్తుందండి? కింద వేసి తొక్కుతారండి. కింద ఇక్కడ మనం చదువుతున్నాము 13వ వచనంలో, అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు. దేనికి పనికిరాదు. సారం లేని ఉప్పు దేనికి పనికిరాదు. రోజు ప్రభు మాట్లాడుతున్నాడు, క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము, దేవుని బిడ్డలుగా ఉంటున్న మనము దేవునికి ఉపయోగకరంగా, క్రీస్తు దేవుని బిడ్డలకు దేవునికి ఉపయోగకరంగా మనం జీవించి సారం కలిగి జీవించాలని ప్రభు మనలో సారం లేకపోతే దేనికి పనికిరాం మనం.
ఏ విధంగా ఉప్పు సారం లేకపోతే దేనికి పనికిరాదో, మనము కూడా సారం లేకుండా జీవిస్తే దేనికి పనికిరాము. మనం బ్రతికినా ఒకటే, చచ్చినా ఒకటే. హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవులుగా, విశ్వాసులుగా, దేవుని బిడ్డలుగా మనము అనేకులకు ఉపయోగకరంగా ఉండాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు సహాయం చేసే వారిగా ఉండాలి. అప్పుడే మనం ఏమవుతామంట, సారవంతంగా మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాము. నీలో ఆ సారం లేకపోతే నువ్వు దేనికి పనికిరావు. చచ్చినా ఒకటే, బ్రతికినా ఒకటే. ఈరోజు ప్రభు మాటలో నూతన సంవత్సరం మనం ఉప్పులాగా లోకానికి ఉప్పులాగా, ఉప్పు ఏ విధంగా అయితే ఉపయోగపడుతుంది, ఉప్పు ఏ విధంగా అయితే సహాయపడుతుందో ఆ విధంగా మనము కూడా ఏం కావాలంట, సారం కలిగి మనం జీవించాలి. హల్లెలూయా. ప్రభు ఈరోజు మాట్లాడుతుండ ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎన్నోసార్లు మనం ఏం చేస్తున్నాం, దేవుని పని చేయకుండా, దేవుని మందిరాన్ని రాకుండా, దేవుని సన్నిధిలో గడపకుండా, కదా లోకానుసారంగా లోక సంబంధమైన పనులు. న్యూ ఇయర్ అంటే చాలామంది ఏం చేస్తారు, ఎంజాయ్ చేశారు. లోకస్తులు ఎంజాయ్ చేశారు. కానీ దేవుని బిడ్డలు ఏం చేస్తారు, దేవుని సన్నిధిలో ఎంజాయ్ చేశాం కదా. చాలామంది కదా దేవుని బిడ్డలు అందరూ కదా ఏం చేసాం, 31st night దేవుని సన్నిధిలో సంతోషంతో కదా, సంతోషంతో న్యూ ఇయర్ని ఏం చేసాం మనము ప్రారంభించాం. కొత్త సంవత్సరంలోకి మనం అడుగు పెట్టాం సంతోషంతో. లోకస్తులు ఏం చేశారు, వారి ఇష్టానుసారంగా లోకంలో ఎంజాయ్ చేశారు. కానీ దేవుడు మనకు అలాంటి పరిస్థితి ఇవ్వకుండా దేవుని సన్నిధిలో నూతన సంవత్సరంలో అడుగు పెట్టడానికి ప్రభు కృప చూపించాడు. హల్లెలూయా. నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన మనందరి జీవితాల్లో దేవుడు ఇంకా మన దేవుని కొరకు జీవించే బిడ్డలుగా మనల్ని తయారు చేస్తున్నాడు. ప్రియులు, తయారు చేశాడు. దేవుని కొరకు కష్టపడే, దేవుని కొరకు ప్రయాసపడే బిడ్డలుగా అందుకే మనల్ని పిలిచాడు. పిలువబడ్డాం మనం. అందుకే మనం ఏమయ్యాము, పిలువబడ్డాము. సారం కలిగి జీవించే బిడ్డలుగా మనల్ని చేశాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. లోకానికి ఉప్పుగా ఉండుటకు మనం ఏమయ్యామంట, పిలువబడ్డాము. పిలువబడిన మనం ఎట్లుండాలి, సారం కలిగి జీవించాలి. అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా మనం ఉండాలి. రోజు ప్రియదేని బిడ్డ, అనేక మంది దైవ సేవకుల గురించి మనం వింటూ ఉంటాం. ఎంతోమంది దైవ సేవకులు ఎన్నో మాటలు, అద్భుతమైన మాటలు మాట్లాడుతుంటే కొన్నిసార్లు ఆ మాటలు లెక్క చేయం. కొన్నిసార్లు దేవుడు వారితో మాట్లాడిన మాటలు మనకు చెప్పినప్పుడు నిజంగా ఆ మాటలు మనం ఏం చేయాలి, స్వీకరించాలి. అమెరికాలో మెర్లిన్ మెంబ్రోన్ అనే ఒక యాక్ట్రెస్ ఉంది, నటి మెర్లిన్ అని. ఆమె ఎంతో అందంగా, చాలా అందంగా ఉండేది. అయితే ఆమె ఎంతో బాగా చాలా పెద్ద యాక్ట్రెస్ అనమాట. అయితే ఆమె గురించి, ఆమెను పెళ్లి చేసుకోవాలని చాలామంది ఉండేవారు. అమెరికా అధ్యక్షుడే ఆమెను పెళ్లి చేసుకోవాలని ప్రపోజ్ చేస్తే ఆమె ఏం చేసింది, రిజెక్ట్ చేసింది. అమెరికా అధ్యక్షుడు ఆమెను ఏం చేయాలనుకున్నాడు, ఏం చేసుకోవాలనుకున్నాడు, పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ ఆమె ఏం చేసి రిజెక్ట్ చేసింది. అయితే ఒకసారి బిల్లీ గ్రాహం గారు ఏం చేశారంటే, ఆమెకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, అమ్మ నీతో నేను మాట్లాడాలి, కొద్దిసేపు నీతో మాట్లాడచ్చా అంటే ఆమె అంటుంది, నీ దేవుడితో మాట్లాడడానికి నాకు టైం లేదు. ఏంటంటే ఆమె, నీ దేవుడితో మాట్లాడడానికి నాకు అంత టైం లేదు, దేవుడిని నమ్ముకో, ఎందుకంటే ఎప్పుడు మరణం వస్తుందో మనకు తెలియదు, ఎప్పుడు దేవుడు వస్తుందో, నాకు ఈ మాటలు దేవుడు చెప్పమంటున్నాడు, పరిశుద్ధాత్ముడు చెప్పమంటున్నాడు, కాబట్టి యేసయ్యని నమ్ముకో అని చెప్తే ఆమె అంటుంది, మీ దేవుడిని నమ్ముకోవడానికి నాకు టైం లేదు, ఎందుకు ఇంత తొందర మీకు, ఎందుకు ఇంత తొందర అని ఆమె ఏం చేసింది తెలుసా, పెట్టేసి ఫోన్ ఆ మాట చెప్పి పెట్టేసింది. నీ దేవుడిని నమ్ముకునే సమయం నాకు లేదు, ఇంకా చాలానే బిజీగా ఉన్నా, లోకంలో చాలా బిజీగా ఉన్నాను, నేను మూవీస్ చేస్తున్నా, అవి చేస్తున్నానని ఆమె ఆ విధంగా మాట్లాడి ఫోన్ పెట్టేసింది. ఆ ఫోన్ పెట్టేసింది. కరెక్ట్గా 8 రోజులకి ఆమె ఆత్మహత్య, నిద్ర మాత్రలు చేసుకొని ఆత్మహత్య చేసుకుని ఒక పెద్ద పేపర్లో హెడ్లైన్స్ వేశారు. 8 రోజులకి ఆ మాట దైవసేవకుడు చెప్పాడు, నువ్వు ఎందుకో దేవుడు చెప్పమంటున్నాడు, దేవుని నమ్ముకోమ్మా, యేసయ్యని నమ్ముకో అని చెప్పమంటున్నాడు, నీతో కొంచెం మాట్లాడదాము అని చెప్తే ఆమె ఏం చేస్తుంది, దేవుని నమ్ముకోవడానికి నాకు టైం లేదు. హల్లెలూయా. ఎందుకు ఇంత తొందరపడుతున్నావు, ఎందుకు ఇంకా చాలా టైం ఉంది, నాకు చాలా ఏజ్ ఉంది అని చెప్పేసింది. 8 రోజులకి, కరెక్ట్గా 8 రోజులకి ఆమె ఆత్మహత్య చేసి చనిపోయింది. ఆ న్యూస్ వినగానే బిల్లీ గ్రాహం గారు చాలా బాధపడ్డారు. చూడండి, 8 రోజులకే కరెక్ట్గా 8 డేస్కి ఆమె చనిపోయింది. ఇప్పుడు దేవుడు ముందే హెచ్చరించాడు, నువ్వు తప్పు చేస్తున్నావు, దేవుడు యేసయ్యని నమ్ముకో అని హెచ్చరించిన ఆమె మాటలకి ఏం చేయట్లేదంట, టైం లేదంట, ఆమె దేవుని మాటలు వినడానికి టైం లేదు. ఇక్కడ ప్రియదేవుని లోకానికి మనం ఎట్లుందో తెలుసు, లోకంలో ఉన్న మనము కొన్నిసార్లు చాలా బిజీగా ఉంటాం, మన పనులు బట్టి మనకున్న వాటిని బట్టి బిజీగా ఉంటాం. దేవుని మాటలు వినడానికి ఇష్టపడ్డాం, దేవుని మాటలు వినడానికి, దేవుని అసలు గడపడానికి ఇష్టపడ్డాం మనం. ఎందుకంటే అంత బిజీగా ఉంటాం, ఈ లోక సంబంధమైన పని పాటల్లో చాలా బిజీగా ఉంటాం. అందుకే దేవుని మాటలు చెవికి ఎక్కవు. దేవుని మాటలు వినడానికి ఇష్టపడడం, దేవుని సన్నిధికి రావడానికి ఇష్టపడడం, దేవుని వాక్యం దైవసేవకులు చెప్తుంటే ఆ మాటలు లెక్క చేయం. ఆ బిల్లీ గ్రాహం గారు కూడా చెప్పారు, ఎందుకు దేవుడు చెప్తున్నాడు మాట్లాడమని. కానీ ఆ మాట వినింటే ఒకవేళ ఆమె ఏమయ్యేది, రక్షించబడి బ్రతికేది. కానీ ఆ మాట దైవ సేవకుని మాటను ఆమె లెక్క చేయలేదు. ప్రియదేని బిడ్డ ఏమైంది, చనిపోయింది. ఎక్కడ పోయింటుంది? నరకానికి పోయింటుంది. నాకు అందం ఉంది కదా నేను పరలోకం పోతుంటే కాదు, నాకు ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, పలుకుబడి, ధనము, నేను పొలిటికల్ లీడర్ని కాబట్టి నేను పరలోకాన్ని పోతుంటే కాదు. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, ఎవరైనా సరే యేసయ్యని నమ్ముకుంటే వారు ఏమవుతారు? పరలోకాన్ని నమ్మకపోతే నరకం. నమ్మితే రక్షణ, నమ్మితే పరలోకం, నమ్మకపోతే నిత్య నరకం. పాట కూడా పాడుకుంటాం. హల్లెలూయా. నమ్మితే ఏంటంట పరలోకం, నమ్మకపోతే నిత్య నరకం, నిత్యము నరకం. అది ఒక రోజు కాదు, ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు కాదు, యుగ యుగములు నరకం. భయంకరమైన వేదన, భయంకరమైన ఏడుపు, భయంకరమైన నొప్పి, బాధ, కేకలు అక్కడ వినబడుతూ ఉంటాయి. ఆ ప్రాంతానికి ఎవ్వరూ వెళ్ళకూడదని ప్రభు కొన్నిసార్లు హెచ్చరిస్తూ ఉంటాడు. దైవ సేవకుల ద్వారా, దేవుని బిడ్డల ద్వారా, విశ్వాసుల ద్వారా కొన్నిసార్లు హెచ్చరిస్తుంటాడు. ఆ హెచ్చరిక మాటలు మనం ఏం చేయం, లెక్క చేయం. ప్రతి వారం చెప్పేదే కదా ఈయన, ప్రతి వారం చెప్పేదే కదా ఈమె, ప్రతి వారం చెప్పేది చెప్తే ఎందుకు చెప్తుంటాడో, ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నారో అది చూసుకోము. ఎందుకు ఈ విధంగా ఎన్నిసార్లు మనం హెచ్చరిస్తున్నారో నేను తెలుసుకోము, కానీ ఎప్పుడు చెప్పింది చెప్తూ ఉంటారు అని అనుకుంటుంటారు చాలామంది. ఈ బిల్లీ గ్రాహం చెప్పిన మాటలు ఒకవేళ ఆమె వినింటే ఆమె ప్రాణం కాపాడబడి ఆమె రక్షించబడ్డది. కానీ ఆ మాటను ఏం చేసి రిజెక్ట్ చేసి ధిక్కరించింది. నాకు టైం లేదు మీ దేవునితో మాట్లాడడానికి, నాకు టైం ఇంత ఎందుకు ఇంత తొందర, ఇంకా నేను చిన్నదాన్ని, ఇంకా నాకు వయసు చాలా ఉంది, ఇంకా నాకు వయసు చాలా ఉంది, అప్పుడే దేశాన్ని నమ్ముకోవాలి, అప్పుడే దేవుని చేయాలా, దేవుని నమ్ముకోవాలి అన్నట్టుగా ఎగతాళిగా మా టైం లేదనే మాట్లాడింది ప్రియదేవుని బిడ్డ. కరెక్ట్ 8 రోజులకి ఆమె ఏమైపోయింది, ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఎందుకు చనిపోయిందో కొంతమంది అంటారు ఆమె బుడతలు వచ్చినాయని అని రకరకాలుగా చెప్తుంటారు. ఎందుకు చనిపోయిందో మనకు తెలీదు. కానీ 8 రోజులు చనిపోయింది. ఆమె ఆత్మ ఎక్కడ పోయింది? నరకానికి పోయింది. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, లోకంలో ఉన్న మనము కొన్నిసార్లు లోకానుసారంగా జీవిస్తుంటాం. కొన్నిసార్లు లోక సంబంధమైన పనులు, ఎక్కువగా లోక సంబంధ పనులు చేయడానికి మనం ఇష్టపడుతుంటే వాక్యం వినడం అంటే కష్టం అందరికీ కదా. దేవుని మాటలు వినడం అంటే కష్టం, దేవుని సన్నిధిలో గడపడం అంటే కష్టం, దేవుని సన్నిధిలో ఆరాధించడం అంటే కష్టం. హల్లెలూయా. కాబట్టి లోకానికి మనం ఎందుకు పిలువబడ్డాం తెలుసా? లోకానికి ఉప్పుగా ఉండడానికి పిలువబడ్డాం. నీ ప్రక్కింటి వాళ్ళు, ఎరుగు పొరుగు వారు రక్షణ లేదా, లేకపోతే నీ బంధువులు రక్షణ లేదా, రక్షణ పొందలేదా, వారి దగ్గరికి వెళ్ళి నిన్ను దేవుడు ఎందుకు రక్షించుకున్నాడో తెలుసా? వారందరికీ సువార్త ప్రకటించడానికి, నశించిపోతున్న వారి కొరకు నువ్వు ప్రార్థించడానికి, వారి దగ్గరకు వెళ్ళి సువార్తను ప్రకటించడానికి నిన్ను రక్షించుకున్నాడు. అందుకే నిన్ను పిలుచుకున్నాడు ప్రియదేవుని బిడ్డ. అందుకే నువ్వు పిలువబడ్డావు. లోకానికి ఉప్పుగా ఉండడానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. నువ్వు సారం కలిగి జీవించడానికి ఇష్టపడాలి. వాళ్ళలో దేవుడు నిన్ను పిలుచుకున్న లోకానికి ఉప్పుగా ఉండడానికి పిలుచుకున్నాడు. నువ్వు సారం కలిగి నువ్వు జీవించకపోతే నీ జీవితం వేస్ట్, అది వృధానే. హల్లెలూయా. వారు ఏం సారం లేని ఉప్పు ఏం చేస్తారంట, అది కాళ్ళ కింద వేసి తొక్కుతారు, దేనికి పనికిరాదు. కనీసం చనిపోయిన వారి కింద వేయడానికి కూడా పనికిరాదు అది ఉప్పు, సారం లేకపోతే. హల్లెలూయా. అలాంటి జీవితం మనకు ఉండకూడదని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనం సారం కలిగి దేవుని కొరకు పని చేయడానికి ఆయన రాజ్య వ్యాప్తిలో ఆయన నూతన సంవత్సరం అడుగుపెట్టాం. నువ్వు సజీవ లెక్కలో దేవుడు ఉంచాడు. ఎంతోమంది వెళ్ళిపోయారు. ఇంకోటి వస్తుంది వైరస్, ఏంటి PV ఇంకో వైరస్ వస్తుంది, జాగ్రత్త. 2019 20 సంవత్సరాలు, 2019 మరియు 20 సంవత్సరంలో ఏమొచ్చింది? కోవిడ్ వచ్చింది. అవి ఎంతోమంది చనిపోయారు. బంధువులు, రక్త సంబంధులు, స్నేహితులు ఎంతోమంది వెళ్ళిపోయారు. 25వ సంవత్సరంలో కూడా ఈ వైరస్ వస్తుంది కదా జనవరిలో. నిజంగా ఆ న్యూస్ రోజు వింటున్నాం, న్యూస్లలో దానిలో దీనిలో HMPV అనే వైరస్ వస్తుంది. నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ ఎప్పుడైతే ఆయన రాకడ బహుశా ఇవన్నీ వస్తుంది, దానికి కారణం ఏంటంటే ఆయన రాకడ సమీపంగా ఉంది. సూచనలన్నీ కూడా నెరవేరుతున్నాయి. ఎక్కడ చూసినా పెళ్ళిళ్ళు, ఎక్కడ చూసినా ఇల్లులు కట్టుకోవడాలు, ఇవి చేసుకోవడాలు, రకరకాలుగా చాలా బిజీగా ఉంటున్నారు. దానికి కారణం ఏంటంటే ఆయన రాకడ సమీప. ఎప్పుడు లేని సీజన్లో ఉండవలసిన అది మార్పు మారుతూ ఉంది. సీజన్ ఎట్లుందంటే మారుతూ ఉంది. వర్షాకాలంలో ఏం రావడం లేదు, వాన రావడం లేదు. చలికాలంలో ఏమొస్తుంది? వర్షం వస్తుంది. హల్లెలూయా. ఎప్పుడైనా చూసారండి ఇది? హల్లెలూయా, హల్లెలూయా. దీనికి అంతటి కారణం ఏంటో తెలుసా? ఆయన రాకడ సమీపంగా ఉంది. వచ్చువాడు ఆలస్యం చేయక ఇదిగో నేను త్వరగా వస్తున్నట్టు. కాబట్టి మెలకువ కలిగి మన బుద్ధి కలిగిన కన్యకల వలె పిలువబడిన మనము లోకానికి ఎట్లుండాలి తెలుసా? సారం కలిగి ఉప్పుగా మనం ఉండాలి. ఉప్పుగా, ఉప్పు ఏ విధంగా అయితే అన్నిట్లో ఉపయోగిస్తాము, మనం కూడా ఆ విధంగా లోకానికి సారం కలిగి మనం జీవించాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, కొన్ని దేశాల్లో కొంతమంది సేవకులు ఉన్నారు. నిజంగా నేను విన్నాను, శ్రీలంక దేశాల్లో, కంట్రీస్లో వారు నిజంగా దేవుని మీద ఎంత ప్రేమ ఉన్నారంటే, దైవ సేవకులు అంటే ఎంత ప్రేమ కలిగి ఉన్నారు. వారు చెప్తేనే ఏదైనా వారు తీర్మానం, డెసిషన్ తీసుకుంటారంట. దైవ సేవకులు ఏది చెప్తే ఆ డెసిషన్ తీసుకుంటారంట. హల్లెలూయా. పెద్ద ప్రెసిడెంట్స్ ఉంటారు, అందరూ ఉంటారు, వారి మాట కాదు. ఇక్కడ దైవ సేవకుడు ఆ దేశంలో దైవ సేవకుడిని అడిగితే ఆయన ప్రార్థన చేసి చెప్తే ఏ డెసిషన్ అయినా వారు అదే డెసిషన్ తీసుకుంటారంట. హల్లెలూయా. అందుకే ఆ దేశాలు ఏమయ్యాయో తెలుసా? నిజంగా ఆశీర్వదించబడ్డాయి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, లోకంలో ఉన్న మనము లోకంలో ఉన్నాము, కానీ లోకస్తులాగా మనం జీవించడానికి వీల్లేదు. సారం కలిగి మనం జీవించాలి. అన్యుల్లాగా మనం జీవించొద్దు. ఒక ప్రత్యేకమైన రీతిలో నిన్ను చూసిన వెంటనే, నువ్వు యేసు ప్రభును ఎరగని వారిని చూసిన వెంటనే వారు ఏం కావాలి నమ్ముకోవాలి, రక్షణ పొందాలి. అలాంటి జీవితాన్ని మనం జీవించాలి. అన్యులు మనం చెప్పకుండానే వారు నమ్ముకోవాలి. అలాంటి సాక్ష్యం మనం కలిగి ఉండాలి ప్రియదేని. లోకస్తుల కాదు, సారం కలిగి మనం జీవించాలి. హల్లెలూయా. లోకానికి ఉప్పుగా ఉండాలి. అందుకే మనల్ని పిలుచుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో మాట చూద్దాం చూడండి. 2 తిమోతి 2వ అధ్యాయము 3వ వచనం.
2వ అధ్యాయం 3వ వచనం.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె నాతో కూడా
నాతో కూడా శ్రమను అనుభవించుము.
శ్రమలు అనుభవించుము.
సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు
యుద్ధమునకు పోవునప్పుడు
తన్ను దండులో చేర్చుకొనిన వానిని
తన్ను దండులో చేర్చుకొనిన వానిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు.
సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు.
హల్లెలూయా. ఐదవదిగా మనం చూస్తే మంచి సైనికుడుగా ఉండుటకు పిలువబడ్డాము. మంచి సైనికుడుగా ఉండడానికి మనం ఏమయ్యంట పిలువబడ్డాము. మంచి సైనికుడిగా ఉండటకు పిలువబడిన మనం ఎట్లుంటో తెలుసా? ధైర్యంగా మనం జీవించాలి లోకంలో. సైనికులు భయపడుతుంటారండి, యుద్ధానికి వెళ్తారు. యుద్ధంలో ఇద్దరు ఉంటారు, ఆపోజిట్ కదా ఉంటారు. అయితే శత్రులు ఉంటారు, మనం అయితే వారు భయపడుతూ వారు యుద్ధం చేస్తారా? ధైర్యంగా యుద్ధం చేస్తారు. ఒకవేళ చనిపోయినా సరే నా దేశం గెలవాలి, నేను చనిపోయినా సరే నేను దేశాన్ని రక్షించాలనే ధైర్యంతో విశ్వాసంతో ఒక సైనికుడు ఏం చేస్తాడు? యుద్ధం చేస్తాడు. ఆ విధంగా మనము కూడా మనం ఎందుకు పిలవబడ్డామో తెలుసా? ధైర్యంగా ఈ లోకంలో జీవించడానికి, ఒక సైనికులాగా మనం జీవించడానికి మనం పిలువబడ్డాము. ఈరోజు ధైర్యంగా ఉన్నావా లేకపోతే పిరికితనంతో ఉన్నావా? అమ్మో యేసయ్యని నమ్ముకున్నాను కాబట్టి నాకు ఈ లోకంలో నేను యేసయ్యని నమ్ముకున్నాను కాబట్టి జాగ్రత్తగా ఉండ, ఎవరికి తెలియకూడదు, యేసుక్రీస్తు బిడ్డనని ఎవరికి తెలియకూడదని రహస్యంగానూ ఉన్నావా? సీక్రెట్స్ బిలీవర్స్ చాలామంది ఉన్నారు రోజుల్లో. సీక్రెట్ బిలీవర్స్, వారు ఎవరికి తెలియదు, వారు యేసయ్యని నమ్ముకున్నారని ఎవరికి తెలియదు. సీక్రెట్ ఇంట్లో కూర్చొని వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకునే వారు కూడా చాలా. అంటే వాళ్ళు ఏమని తెలుసు? ధైర్యం లేదు. ప్రభు రోజు ఎందుకు నిన్ను దేవుడు పిలిచాడో తెలుసా? ఎందుకు నువ్వు పిలువబడ్డావు అంటే నీవు ధైర్యంగా ఒక సైనికుడిగా ఉండడానికి, సైనికురాలుగా ఉండడానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. సైనికురాలుగా ఉన్న నీవు ఏం చేయాలి తెలుసా? ధైర్యంగా అడుగు ముందులేయాలి. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, నేను మాత్రం సువార్త చెప్పకుండా ఉండలేను. ఎవరు నన్ను ఏమి చేసినా పర్లేదు, నేను మాత్రం ఎవరికి భయపడను, దేవుని సన్నిధికి వెళ్తాను. ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా? భయంతో వణుక్కుంటూ దేవుని మందిరానికి వస్తున్నారు. బైబిల్స్ అన్నీ ఒక న్యూస్ పేపర్లో పెట్టుకొని బాగా చుట్టేసుకొని ఎవరు కనపడకుండా ఏం చేస్తున్నారు? మందిరానికి వస్తున్నారు. చాలా సీక్రెట్ బిలీవర్స్ ఉన్నారు, చాలా సీక్రెట్గా దేవుని ఆరాధించేవారు చాలామంది ఉన్నారు. ఈరోజు ప్రియదేని బిడ్డ, అలా సీక్రెట్గా ఉండడానికి వీలు లేదు. నువ్వు ధైర్యం, దేవుడు నిన్ను సైనికుడుగా సైనికురాలుగా నిన్ను పిలుచుకున్నాడు. ఆ విధంగా పిలువబడిన నీవు ఎట్లున్నాడో తెలుసు? ధైర్యంగా అడుగులు ముందులేయాలి.
హల్లెలూయా. ధైర్యంగా నేను క్రైస్తవురాలిని, నేను విశ్వాసిని అని ధైర్యంగా అందరి ఎదుట సాక్ష్యం పంచుకోవాలి. బాప్తిసం తీసుకున్నప్పుడు అందరి ఎదుట, సంఘం ఎదుట నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ప్రమాణాలు చేస్తున్నారు. చేశారా? ఎంతమంది చేశారు? జ్ఞాపకం ఉన్నాయండి ఎవరికైనా? బాప్తిసం తీసుకున్నప్పుడు ప్రమాణాలు చేస్తుంటాం కదా. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏమో దేవుని మాత్రం విడిచిపెట్టాను. ఎవరైనా నేను ఒక ఇది చేశారా అంటే లేదు, నీకు నీవు నేనే ఏం చేస్తాను చేసాను నమ్ముకున్నాను, బాప్తిసం తీసుకుని ఇష్టపడుతున్నాను, ఏం చేసి ఒప్పుకుంటున్నాం. నిజంగా ఆ ధైర్యంగా మనం చెప్తున్నాం. కానీ కొన్నిసార్లు ఏం చేస్తాం, అధైర్యపడుతూ పిరికితనంతో జీవిస్తున్నాం. నేను మందిరానికి వెళ్తే నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారో, నేను చర్చికి వెళ్తానని చెప్తే నా స్నేహితులు, నా బంధువులు, ముఖ్యంగా రక్త సంబంధులు ఏమనుకుంటారో. అన్యులు చాలామంది నమ్ముకున్నారు. ఈరోజు అధైర్యం, ధైర్యం లేదు చెప్పుకోవడానికి చాలాసార్లు. నిజంగా ప్రియమైన ప్రభు అంటున్నాడు, నువ్వు అధైర్యపడడానికి, పెరిగితనంతో జీవించడానికి దేవుడు నిన్ను పిలుచుకోలేదు. నీవు ఒక సైనికుడవు, ఒక సైనికురాలివి. హల్లెలూయా. యుద్ధం చేసే వాళ్ళు ఏముంటారు? ధైర్యంతో వారు యుద్ధం చేస్తారు. భయపడి పిరికితనంతో వారు దాక్కోరు. ప్రియమైన ధైర్యంతో వారు ఏం చేస్తారు? నేను చనిపోయినా పర్లేదు, నా దేశం రక్షించబడాలి. నేను చనిపోయినా పర్లేదు, నా దేశం మాత్రం ఏం కావాలి? గెలవాలి, జయాన్ని పొందుకోవాలని వారు ఏం చేస్తారు? దేనికి భయపడరు. అలాంటి జీవితాన్ని మనం కూడా ఈ లోకంలో ఒక క్రైస్తవులుగా మనం జీవించాలి. ప్రియమైన బిడ్డ, ఒక సైనికులాగా మనం జీవించాలి. హల్లెలూయా. ఏ విధంగా యుద్ధంలో నువ్వు యుద్ధం చేస్తావో ధైర్యంగా ఆ విధంగా యుద్ధం చేయాలి. సైనికుడిగా నువ్వు ఉండాలి. ఆ దావీదు అన్నలు ఏం చేస్తున్నారు? ఇది చదువుతున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకో తెలుసా? ఒక సైనికులు అయి ఉండి కూడా రాజు కూడా భయపడినాడు చివరికి. ఎవరికి చూసి? గొల్యాతుని చూసి. ఆజానుబాహుడు, 7.5 అడుగులు ఉన్నాడంట అతను. అతను చూసి ప్రతిరోజు సవాలు విసురుతున్నాడు. వచ్చేది ఆ గ్రౌండ్లోకి వచ్చి సవాలు విసురుతుండేవాడు. నా మీద ఎవరైనా పోరాడడానికి ఇష్టపడుతున్నారా, నా మీద రావడానికి ఎవరున్నారని ప్రతిరోజు సవాలు చేస్తుంటే ఆ సవాళ్ళకే భయపడిపోయారు రాజు, అక్కడున్న ప్రజలందరూ కూడా. దావీదు వాళ్ళ అన్నలు కూడా భయపడి లోపల దాక్కున్నారు. హల్లెలూయా. ఒక యుద్ధ వీరులు, యుద్ధంలో ఉండవలసిన వారు ఏం చేసి దాక్కొని భయపడి వారు ఏం చేశారంట? దాక్కొని ఉన్నారు. ఆ గొల్యాతు ఎదుట రావడానికి వారు ఇష్టపడట్లేదు. దేవుడు మనకు ధైర్యాన్ని ఇచ్చాడు, కానీ పిరుగుతనం అనే ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదు. హల్లెలూయా. అందుకే దేవుడు మన సైనికుడిగా, సైనికురాలిగా మనం పిలుచుకున్నాడు. ధైర్యం కలిగి, ఎందుకంటే ధైర్యం కలిగి జీవించడానికి మనల్ని పిలుచుకున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియమైన బిడ్డ, దావీదు ఆ అన్నలు ఏం చేస్తున్నారు? రోజు సవాలు, గొల్యాతు వేస్తున్న సవాళ్ళు వింటున్నారు, వింటున్నారు, అలసిపోయారు. పిరికితనంతో, అమ్మ ఈయన చూసి ఎంత హైట్ ఉన్నాడు, ఎంత వెయిట్ ఉన్నాడు, ఒక్క దెబ్బ కొట్టాడంటే పడే చచ్చి ఉంటాం, ఊరినే ఉంటామని భయపడి రాజుతో సహా వారందరూ భయపడి ఉన్నారు.
దావీదు యుద్ధం చూడడానికి వచ్చాడు కదా. దావీదు ఏం చేశాడు? యుద్ధం చూడడానికి వాళ్ళ డాడీ ఇచ్చిన టిఫిన్ క్యారియర్ అన్నలకి ఇవ్వడానికి వచ్చాడు. చూశాడు, చూస్తూ ఏంటి నేను సవాల్ విసురుతున్నాడు, ఎవ్వరు లేరే, మా అన్నలు కనబడట్లేదు, రాజు కనబడట్లేదు, యుద్ధంలో ఎవ్వరు లేదు, ఒక్క కేవలం గొల్యాతు మాత్రమే కనబడుతున్నాడే, ఎవరు కనపడడం లేదని ఏదో ఆలోచిస్తున్నాడు అనుకున్నాడు. ఓ, ఈ గొల్యాతుని చూసి వీరందరూ ఏమవుతున్నారు? భయపడుతున్నారు. కాబట్టి నేను అతని మీద యుద్ధం చేయడానికి వెళ్తున్నాను అని అనుకున్నాడు. అంతే అనుకుని రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజా, నేను గొల్యాతుతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని పంపించండి అన్నప్పుడు ఆశ్చర్యపడు సౌలు. అన్నలు ఏం చేస్తారు? ఎగతాళి చేసి, నువ్వు గొల్యాతు యుద్ధం చేస్తావా? ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన మేమే ఇంత భయపడుతుంటే నువ్వు గొల్యాతు ఎదురు నిలబడి, నువ్వు బాలుడు, చిన్నోడు, నువ్వు యుద్ధం చేయగలవా నువ్వు అని ఎగతాళి మాట అన్నలు ఎగతాళి చేస్తున్నారు. చూడండి, కుటుంబ సభ్యులు ఏం చేస్తున్నారు, రక్త సంబంధాలు ఏం చేస్తున్నారు, అతన్ని ప్రోత్సాహపరచకుండా డిస్కరేజ్ చేస్తున్నారు. ప్రోత్సాహపరిచేది పోయి ఏం చేస్తున్నారు? నిరుత్సాహ, నువ్వెంత, నువ్వు చిన్నోడివి, నువ్వు యుద్ధం చేయగలవు, అంత పెద్ద గొల్యాతుని ఎదిరించడానికి సామర్థ్యం ఉందా, నీకు ధైర్యం ఉందా, శక్తి ఉందా అని ఏదో మాటలు మాట్లాడుతుంటే ఆ మాటలు అన్నీ కూడా పక్కన పెట్టాడు దావీదు. హల్లెలూయా. పక్కన పెట్టి, నాకు తెలుసు నా దేవుడు గొప్ప దేవుడు, నన్ను ఆ యుద్ధంలో గొల్యాతు మీద జయాన్ని కలగజేసే గొప్ప దేవుడు నేను కలిగి ఉన్నాను. హల్లెలూయా. అందుకే అన్నాడు రాజన్న, అయ్యాను ఆ వస్త్రం నేను వేసుకున్న వస్త్రం వేసుకో అన్నాడు. అంటే వేసుకున్నాడు దావీదు, మునిగిపోయాడు. వద్దు నాయన, నాకున్న వస్త్రాలు చాలు అని అన్నింటిని పక్కన పెట్టాడు. పడేసి ఏం చేశాడంట, నిన్న 5 రాళ్ళు తీసుకున్నాడు, వడసలు తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళగానే గొల్యాతు దావీదుని చూసి ఏం చేస్తున్నాడు? నవ్వుతున్నాడు. హల్లెలూయా. ఈయన వడస చేతిలో ఏముంది? వడసలు ఉంది, చిన్న గులక, రెండు రాళ్ళున్నాయి. ఏమైనా కుక్కనా నన్ను కొట్టడానికి వచ్చావని గొల్యాతు మాట్లాడుతున్నాడు. ఏం మాటలు, సైలెంట్గా ఉన్నాడు దావీదు. ఇక్కడ ఆలోచించండి, యుద్ధంలో వెళ్ళడానికి, యుద్ధంలో గొల్యాతు మీద గొల్యాతు మీద వెళ్ళడానికి దావీదు ఎంతో ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. ప్రియదేవుని బిడ్డ, దేవుడు ఎవరిచ్చారో తెలుసా ధైర్యము? దేవుడు ఇచ్చాడు. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, ఈ సమస్యను ఎదుర్కోలేని పరిస్థితిలో ఎన్నో సమస్యలతో నువ్వు పిరికితనంతో ఉన్నావేమో. అయితే ప్రభు అంటున్నాడు, నీకు పిరికితనం గల ఆత్మను దేవుడు ఇవ్వలేదు, కానీ ధైర్యం గల ఆత్మను దేవుడు ఇచ్చాడు. అందుకే ఆ సమస్యను ఎదుర్కొనే శక్తి, కొన్నిసార్లు ఆ సమస్యను ఎదుర్కొనే శక్తి మనకు ఉండదు. అమ్మో, ఈ సమస్యనా, నా వల్ల కాదయ్యా, నా వల్ల కాదు, ఈ సమస్యను ఎదుర్కొనే శక్తి నా వల్ల కాదని అధైర్యంతో పిరుగుతూనే ఉంటుంది. అయితే ప్రభు ఈ నూతన సంవత్సరం అంటున్నాడు, నిన్ను ఒక ధైర్యవంతురాలుగా నేను చేయబోతున్నాను. ఎలాంటి సమస్య అయినా వచ్చినా సరే దాన్ని ఎదుర్కొనే శక్తి దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఆ సమస్యని చూడకుండా దేవుని వైపు ఎప్పుడైతే చూస్తామో నిజంగా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. దావీదు తీసుకున్నాడు, వడిసెలు రాళ్ళను తీసుకున్నాడు, చూస్తున్నాడు గొల్యాతు ఏం చేస్తాడు వీడు, నేను కుక్కనా కొట్టడానికి వచ్చాడు, వడిసెలు తీసుకొచ్చాడు అనుకున్నాడు. అంతే.
తీసి ఒక చిన్న రాయి తీసుకుని వదిలాడు అంతే. వదలగానే ఏమైంది? ఎక్కడ అంతా ఫుల్ బాడీ అంతా కవర్ అయింది. ఎక్కడ కొడతాడు? నొసటిన మాత్రం ఖాళీ ఉంది. అక్కడ ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడు అంతే. దావీదు ఇక్కడ నేను అనుకుంటాను, దావీదు రాయి విసిరింది మాత్రం ఎవరు? దావీదే. కానీ దాని వేగాన్ని పెంచింది మాత్రం దేవుడే. హల్లెలూయా, హల్లెలూయా. రాయి విసిరింది దావీదే, కానీ దాని వేగం లేకపోతే రాయి సూటిగా వెళ్తుందండి? ఎంత వేగంతో వెళ్తే అంత ఆయన నుదుటిన లోపలికి వెళ్ళిందో ఒకసారి ఆలోచించు. అంత వేగాన్ని పెంచాడు దేవుడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రభు అదే కార్యాన్ని మన జీవితంలో కూడా ఆయన చేయబోతున్నాడు. నువ్వు కేవలం విసురు, దేవుడు చెప్పిన మాట విను, దేవుడు పని చేయ, అంతే దేవుడే కార్యం జరిగిస్తాడు. ప్రార్థన చేద్దాం. స్తోత్రమైన సర్వశక్తిమంతుడా, సర్వాధికారైన గొప్ప దేవ, ఉన్నవాడ అనువాడుగా మా మధ్యలో ఎంతవరకు మా మధ్యలో ఉన్న దేవా మీకు వందనాలు తండ్రి. మీరు దేని కొరకు పిలిచారో, పిలువబడ్డామో తండ్రి, మా జీవితం ఏ విధంగా, మా నడవడి ఏ విధంగా ఉందో ఇంతవరకు మాతో మాట్లాడారయ్యా. మీ కృప చూపించండి. వాక్యానుసారమైన జీవితాన్ని జీవించే బిడ్డలుగా మా అందరికీ దయచేయండి అయ్యా. కేవలం వినేవారుగా కాకుండా వాక్యానుసారంగా తండ్రి జీవించడానికి కృప చూపించండి నాయన. మీకు వందనాలు తండ్రి. ముఖ్యంగా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి మీకు వందనాలు అయినా. వారికి ఉన్న ప్రతి పరిస్థితులు మీరు తొలగించండి అయ్యా. ఎవరైతే సమస్యలు, బాధలు, ఇరుకు ఇబ్బందులు, రోగం, రకరకాల పరిస్థితులు వచ్చిన ప్రతి బిడ్డను తండ్రి కనికరించండి అయ్యా. ఈ సంవత్సరంలో నూతనమైన కార్యాల ద్వారా బిడ్డ నూతనమైన కార్యాల చేత నింపి నడిపించండి అయ్యా. నూతనమైన జీవితాన్ని వీళ్ళకి అనుగ్రహించండి, నూతనమైన శక్తిని వీళ్ళకి అనుగ్రహించండి అయ్యా. మీ ఆత్మ చేత ప్రతి ఒక్క బిడ్డ నింపి నడిపించండి నాయన. మీ కార్యాలు జరిగించండి నాయన. మీ సాన్ని దయచేయండి అయ్యా. తను వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరు మీరు దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యాలు, శక్తిని, బలాన్ని, కుటుంబాన్ని దీవెన ఆశీర్వాదాల చేత ప్రతి బిడ్డ నింపి నడిపించమని, వెళ్తుండగా బిడ్డతో మీ సన్నిధించమని మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా.